అందరికీ నమస్కారం అండి, జై శ్రీరామ్. ఈరోజు మన్యం ధీరుడు చిత్రంలో నేను వీరయ్య దొర అనే క్యారెక్టర్ చేస్తున్నాను. నిజంగా ఈ క్యారెక్టర్ చేయటం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. ఎందుకంటే నేను మొదటి సినిమా చాలా లెంతీ క్యారెక్టర్ దేశభక్తి చిత్రంలో నటించడం చాలా ఆనందంగా ఉంది. ఈ చిత్రంలో నాకు అవకాశం ఇచ్చినటువంటి ఆర్వీవి సత్యనారాయణ గారికి, అదేవిధంగా నరేష్ డెక్లా గారికి హృదయపూర్వకంగా ఉన్నటువంటి కళాకారులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఆర్వీవి గారి కోసం ఒక విషయం చెప్పాలి. ఎందుకంటే ఆయన బాధపడినట్టు ఒక మాట అంటాను, ఇంకొక వన్ మంత్ అయితే ఆయన సీనియర్ సిటిజన్ అయినప్పటికీ కూడా చాలా అద్భుతంగా ఈ చిత్రంలో యూత్ కి ఏమాత్రం తీసుకోకుండా విశాఖపట్నంలో ఒక అద్భుతమైన కళాకారుడిగా చాలా మంది ఆయన అనుకుని ఉండొచ్చు, ఈ వయసులో ఈయన ఏం చేస్తాడు, ఎంతవరకు చేయగలరు, చేయగలరా లేదా అని అనుకుని ఉండొచ్చు. కానీ విమర్శకులు సైతం పొడించిన విధంగా ఈ చిత్రాన్ని నేషనల్ స్థాయికి తీసుకెళ్ళినటువంటి ఘనత మన ఆర్వీ గారికి దక్కని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటాను. అదేవిధంగా దాని ఎంత సెట్, ఎందుకంటే ఆ కాలానికి తీసుకెళ్ళినటువంటి సెట్ డైరెక్టర్, ఆర్ట్ డైరెక్టర్ మన ఈశ్వర్ గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మన డైరెక్టర్ గారు లేకపోయినా వరలను సృష్టించుకుని ముందుకు తీసుకెళ్ళినటువంటి డైరెక్షన్ చేసిన నరేష్ గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను సార్. అదేవిధంగా మన రంగారావు సార్కి వీళ్ళందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, thank you.